English శిక్షణ ఇచ్చేందుకు నేను తరచుగా ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలకు వెళుతుంటాను. ప్రభుత్వ పాఠశాలలకు విశాలమైన భవనాలు, ఆట స్థలాలు ఉన్నప్పటికీ వాటి నిర్వహణ, వినియోగం సరిగ్గా ఉండవు. అలాగే అర్హత గల ఉపాధ్యాయులు ఉన్నప్పటికీ వృత్తి పట్ల బాధ్యతారాహిత్యం ప్రధాన సమస్య. అందరూ అలానే ఉన్నారని కాదు, నిబద్ధతతో, అంకిత భావంతో పనిచేసేవారు కూడా కొందరున్నారు. ప్రధానంగా మూడు అంశాలపై ప్రభుత్వము, పాఠశాల విద్యా వ్యవస్థ, ఉపాధ్యాయులు దృష్టి పెడితే ప్రభుత్వ పాఠశాలల్లో మార్పు తీసుకురావచ్చు, ప్రజల ఆదరణ పొందవచ్చు. మొదటి అంశం అమెనిటీస్ అండ్ అంబియన్స్. ప్రభుత్వ పాఠశాలల్లో తరగతి గదులు, ప్రధాన ఉపాధ్యాయుల గదులు మరియు పరిసరాలు ఏమాత్రం ఆకర్షణీయంగా ఉండవు. త్రాగునీటి ఏర్పాటు, మూత్రశాలల నిర్వహణ అధ్వానంగా ఉంటుంది. రెండో అంశం కేరింగ్. ఉపాధ్యాయులు ఎవరి సబ్జెక్టులు వారు బోధిస్తారు, కానీ ప్రైవేటు పాఠశాలల్లో ఉన్నట్టుగా విద్యార్థుల పట్ల వ్యక్తిగత కేరింగ్ ఉండదు. మూడవది ఇంగ్లీష్. ప్రభుత్వ పాఠశాలల్లో చదివితే పిల్లలకు ఇంగ్లీష్ రాదని తల్లిదండ్రుల అభిప్రాయం. తెలుగు మీడియంలో చదువుకున్న ఉపాధ్యాయుల కారణంగా ఈ విషయంలో ప్రభుత్వ పాఠశాలలు వెనుకబడ్డాయన్నది వాస్తవం. రచయిత మరియు ఇంగ్లీష్ కోచ్గా ప్రభుత్వ పాఠశాలల ఇంగ్లీష్ సమస్యను తీర్చేందుకు నా వంతు సహకారం అందిస్తున్నాను. ప్రభుత్వము, పాఠశాల విద్యా వ్యవస్థ మరియు ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలను బ్రతికించుకునే దిశగా సరైన చర్యలు చేపట్టాలని కోరుతున్నాను. కొన్ని గ్రామాల్లో ఉపాధ్యాయులు, కొన్ని గ్రామాల్లో పూర్వ విద్యార్థులు, మరికొన్ని గ్రామాల్లో గ్రామస్తులు ప్రభుత్వ బడులను నిలబెట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అందరూ సమిష్టిగా పనిచేస్తే ప్రభుత్వ బడులు విజ్ఞాన సౌధాలుగా మారిపోతాయి. ప్రభుత్వ విద్యా సంస్థల్లో నాణ్యమైన విద్య అందించటమే నిజమైన సామాజిక న్యాయం.
I am B K Reddy, author of English Tongue. I successfully teach English as a neuromuscular activity like cycling or swimming with right material, method and practice through mind talk, self-talk and crosstalk in just a day. See you speaking good English effortlessly and fluently.
ధన్యవాదాలు.